హలో ఆల్, నమస్తే. వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకే నవ్వు వస్తుందండి, ఎందుకంటే సద్దుల బతుకమ్మ, దసరా, ఆఖరికి దివాళీ కూడా అయిపోయింది. నాకు ఇప్పుడు ముహూర్తం దొరికింది వీడియోస్ పెట్టడానికి, అందుకే నవ్వు వస్తుంది. ఇక అదంతా పక్కన పెడితే మేము ఫెస్టివల్ కోసము పిల్లలకి హాలిడేస్ ఇచ్చాక టూ డేస్ తర్వాత మేము మా ఊరికి వెళ్ళాము. ఇక ఊర్లలో ఏంటంటే మంచిగా డే అంతా మన వర్క్ అంతా మనం కంప్లీట్ చేసుకున్నాక ఈవినింగ్ మంచిగా నైన్ డేస్ మంచిగా బతుకమ్మ ఆడుకుంటారు. కొన్ని సాంగ్స్కి స్టెప్స్ నేర్చుకోవడం అంటే లాస్ట్ రోజు మంచిగా అందరం కలిసి ఒకేలాగా చేయడానికి కొన్ని స్టెప్స్ కూడా నేర్చుకుంటాం. అలాగే ఫెస్టివల్ అంటే మనకి పిండి వంటలు కూడా ఇంపార్టెంటే కదా, అందుకే మేము కూడా గారెలు, కారపూసలు, అరిసెలు చేసుకున్నాము. మీరు కూడా చేసుకున్నారా? మీరు ఏమేమి చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నేను, మా సిస్టర్, మా అత్తమ్మ మేము ముగ్గురం కలిసి చేసాము. ఇందులో పిల్లలు అక్కడక్కడ అలా చేయి వేస్తారులేండి, అదే డిస్టర్బ్ చేయడానికి. ఇక పిల్లల గోల అంటారా, అది అందరి ఇళ్ళల్లో ఉండేదేలేండి. ఇక దానికోసం మనం స్పెషల్గా చెప్పాల్సింది ఏం లేదు కదా. ఒకరోజు ఈ పని, మరొక రోజు షాపింగ్. ఒక షాపింగ్ అయితే మేము టూ త్రీ డేస్ చేసామండి. అసలు ఎట్లా చేసామో ఏమో, నేను ఆల్రెడీ ఇంకో వీడియోలో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో కనుక చూడకపోతే వెళ్ళి చూడండి. ఇక పండుగ రోజు మనకు కావాల్సినవన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే బతుకమ్మ పేర్చడానికి ఈజీగా ఉంటుందండి. ఇక బతుకమ్మ అంటే మెయిన్ మనకు గుర్తొచ్చేది తంగేడు పువ్వు. తంగేడు పూలతో పాటు బంతిపూలు, సీతమ్మ జడ పూలు, గునుగు పూలు, గోరింట పూలు, ఇక మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది టేకు పూలండి. ఈ టేకు పూలకి మనకి నచ్చిన కలర్ వేసుకొని మనకు నచ్చినట్టు మనం బతుకమ్మ పేర్చుకోవచ్చు. అలా మేము కూడా మా బతుకమ్మ పేర్చాను. నేను, అత్తమ్మ, మా ఆడపడుచు, మా తోటికోడలు మంచిగా పేర్చుకున్నాము. మంచిగా వచ్చింది మా బతుకమ్మ కూడా. మీరే చూసి ఎలా ఉందో చెప్పండి. పెద్ద బతుకమ్మ ఒకటే కనిపిస్తుంది, చిన్న బతుకమ్మ కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఒకటే బతుకమ్మ పేర్చారు కదండి, అది కూడా పేర్చాము. పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ రెండు ఉన్నాయి. వీడియో ఎండింగ్లో క్లిప్స్ పెడతాను. ఇక బతుకమ్మ పేర్చుడు అయిపోయినాక ఈవినింగ్ ఇంట్లో పనులు పూర్తి చేసుకొని పిల్లల్ని రెడీ చేసి మేము కూడా రెడీ అయ్యాము. కానీ వీడియో షూట్ చేయలేకపోయాము, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అందుకే ఇక మేము రెడీ అయ్యేసరికి అందరు వచ్చారు, ఆడుతున్నారు. ఇక మేము కూడా వెళ్ళి అలా ఆడాము. నేను సాంగ్స్ ఇక్కడ ప్లే చేయట్లేదు, కాపీరైట్స్ పడతాయి కాబట్టి ఇట్లా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అన్నట్టు మీరు ఎలా ఎంజాయ్ చేశారు సద్దుల బతుకమ్మ? ఫెస్టివల్ అయిపోయిన ఎన్ని డేస్కి అడుగుతుంది అనుకోవద్దు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం, మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను, అందుకే అడుగుతున్నాను. నేనైతే ఆరెంజ్ కలర్ శారీ తీసుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఆ కలర్ ట్రెండ్ అని చూడగానే తీసుకున్నానండి. మా దగ్గర బతుకమ్మ మార్నింగ్ వరకు ఆడతారు, మధ్యలో రెస్ట్ టైంలో ఈ చిన్న క్లిప్ తీసాను. ఇక్కడ నా కూతురు వాళ్ళ అత్తతో కామెడీ డాన్స్ చేస్తుంది రెస్ట్ టైంలో. అలా ఏం సాంగ్ అనుకుంటున్నారా? చంద్రముఖి మూవీలో రారా సాంగ్. వాళ్ళ డ్యాన్స్ అయిపోయాక మేము కూడా కొన్ని రీల్స్ చేసుకున్నాము. తర్వాత కాసేపు ఆడి నేను వెళ్ళి పడుకున్నాను ఫోర్కి అలా. ఇక మా వాళ్ళైతే మార్నింగ్ వరకు ఉన్నారు. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట మాత్రం గట్టిగా కొట్టండి.